Hello friends, welcome back to our channel Gayathri homely thoughts. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ తమ్లైన్ చూసేశారు కదా, ఇంకెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం డైరెక్ట్గా. ఇది వచ్చేసి చెన్నై రైల్వే స్టేషన్ అండి. ఎప్పుడు చూడు క్రౌడ్ తోటి ఫుల్ బిజీ బిజీగా ఉంటది. నిత్విక బర్త్డే అని చెప్పి అత్తయ్య వాళ్ళు ఇంకా అమ్మ చెన్నై అయితే వచ్చారు. సో వీళ్ళిద్దరూ వచ్చారు కదా అని చెప్పి తిరువన్నామలై వెళ్తున్నాము. మేము చెన్నైలో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా కూడా తిరువన్నామలై అంటే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయలేకపోయాము. ఇన్ని సంవత్సరాలకి ఇప్పటికీ ఆ శివనాజ్ఞ దొరికిందో ఏమో మాకు. ఇంక ఇప్పుడైతే సడన్గా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఆల్రెడీ ఒకసారి వెళ్ళాం కానీ గిరి ప్రదక్షిణ సగంలోనే ఆపేసి వచ్చేసాము పిల్లలతో కుదరక. సో ఇప్పుడైనా కానీ చెయ్యాలి అని చెప్పి గట్టిగా సంకల్పం చేసుకున్నాము. అండ్ మేమైతే చెన్నై టు మ్యాంగ్లూర్ వెళ్ళే ట్రైన్లో కాట్పాడి వరకు వెళ్తున్నాము. ట్రైన్ స్టార్ట్ అయిన వెంటనే లక్కీ గడ్ అయితే ఫుల్ స్లీప్ వేసేసాడు. చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఎప్పుడైనా కానీ జర్నీస్ చేసేటప్పుడు ఈ ఏజ్ పిల్లలు ఉంటే మనకి వాళ్ళు కొంచెం ప్రశాంతంగా పడుకున్నారు అంటే మనం ట్రైన్ జర్నీ విసుగు లేకుండా ప్రశాంతంగా చేయొచ్చు. మనం ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వెనకాల పిల్లలు విసిగిస్తూ ఉంటే మనం ఆ ప్లేస్ని ఎంజాయ్ చేయలేము. అలా కాకుండా పిల్లలు ప్రశాంతంగా ఉండి మనల్ని కొంచెం ఎంజాయ్ చేయనిచ్చారు అంటే ఆ ప్లేస్ మరింత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ప్రెసెంట్ ఇప్పుడు నేను అదే సిచ్యువేషన్లో ఉన్నాను. అలా చూస్తూనే ఉన్నాము. ఇంతలోకి కాట్పాడి జంక్షన్ అయితే రీచ్ అయిపోయాము. కాట్పాడి జంక్షన్కి టూ అవర్స్ టైం పడుతుందండి. అక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వేలూరు వెళ్ళాలి. వేలూరు నుంచి తిరువన్నామలై బస్సెస్ ఉంటాయండి, రెగ్యులర్గా ఉంటాయి బస్సెస్, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అక్కడ నుంచి తిరువన్నామలైకి ఇంకొక టూ అవర్స్ పడుతుంది. మొత్తం ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మనం అరుణాచలం అయితే రీచ్ అయిపోవచ్చు. అండ్ ట్రైన్లో పడుకోవడం వల్ల ఇంకా బస్ జర్నీలో అయితే అసలు పడుకోలేదండి. లక్కీ ఈ మధ్య ఎంత అల్లరి చేస్తుంది అనేది నేను ప్రతి వీడియోలోనే మీకు షేర్ చేస్తూనే ఉన్నాను. ఇంకా జర్నీస్లో అయితే మాత్రం ఇంకా ఫుల్ యాక్టివ్ అయిపోతుంది. ఇంకా ఈ బస్సులో వచ్చేసరికి రజనీకాంత్వి, విజయ్వి వీళ్ళ సాంగ్స్ ఉన్నాయి, తమిళ సాంగ్స్. అవి పెట్టేసరికి ఇంకా మంచి ఊపు వచ్చేసి ఫుల్గా ఎంజాయ్ చేసింది టైంని. అండ్ లక్కీ అల్లరి ఎలా ఉంటుందంటే చాలా నాటీగా ఉంటుంది. తిరిగి మనం గట్టిగా షౌట్ చేయడానికి కూడా లేకుండా అలా మాయ చేసేస్తుంది తన నవ్వుతోటి. సో ఇంకా ఫుల్గా ఆడుకుంది బస్సులో అయితే మాత్రము. ఆటో ఆటో అని చెప్పి పిలుస్తుంది, మీరు కూడా వినండి. ఫైనల్గా అయితే అరుణాచలం రీచ్ అయిపోయాము. అరుణాచలం రీచ్ అయిన తర్వాత బస్ స్టాండ్ నుంచి ఆటోలో డైరెక్ట్గా రూమ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అండ్ రూమ్స్ వచ్చేసి లాస్ట్ టైం మేము తీసుకున్న దగ్గరే మళ్ళీ వెళ్ళి రూమ్స్ అవి తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ఇంకా అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు గిరి ప్రదక్షిణ చేయలేము అన్నారు. సో అందుకని వాళ్ళని రూమ్లోనే ఉంచేసాము. ఎర్లీ మార్నింగ్ ఆటోలో ఒకసారి గిరి ప్రదక్షిణ చేసి డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళొచ్చు. అండ్ ఇంకా మేము రూమ్స్ కూడా రాజగోపురానికి ఆపోజిట్ రోడ్లోనే తీసుకున్నాము. రాజగోపురానికి చాలా దగ్గరలో రూమ్స్ తీసుకున్నామండి. రా-, మనం రూమ్స్ ఎలా తీసుకోవాలి, అక్కడికి ఎలా రీచ్ అవ్వాలి, ట్రైన్ ఫెసిలిటీస్ అనేవన్నీ కలిపి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. సో మేమైతే టెన్ థర్టీ ఆ టైంకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. గిరి ప్రదక్షిణ ఎప్పుడూ కూడా మనం ఏ ప్లేస్లో స్టార్ట్ చేసామో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చినప్పుడు మాత్రమే మనకి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. మేము, ఆ, తూర్పు సైడ్ ఉన్న రాజగోపురం దగ్గర రూమ్స్ తీసుకున్నాము. గిరి ప్రదక్షిణ ఎప్పుడు కూడా అయితే ఇంద్రలింగం దగ్గరకు నుంచి కానీ లేదు అంటే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నుండి కానీ స్టార్ట్ చేయాలి అని చెప్తూ ఉంటారు. సో మేము తూర్పు సైడ్ ఉన్న రాజగోపురం దగ్గర తీసుకున్నాము, ఎందుకంటే ఇంద్రలింగానికి దగ్గరగా ఉంటది. సో అక్కడ నుండి స్టార్ట్ చేసి మళ్ళీ అక్కడికే వస్తే కంప్లీట్ అయిపోతుందిలే అని చెప్పి ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగం దగ్గర కర్పూరం వెలిగించి మా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎటు సైడ్ నుంచి మనం గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి, ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదండి. దారిలో మనకి ఇలాంటి సైన్ బోర్డ్స్ ఉంటాయి. అండ్ ఇంకా మనకి ముందు వెనక మొత్తం కలుపుకుని ఒక పాతిక ముప్పై మంది మనతో పాటు గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. సో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. అందరితో పాటు కలిసి ఆ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చాలా ఈజీగా చేసేసేయచ్చు. చిన్న పిల్లలు ఉంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తది. ఇంకా మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు తొమ్మిది లింగాలు ఉంటాయండి మొత్తము. సైన్ బోర్డులో చూపిస్తున్నట్టుగా తొమ్మిది లింగాలు అండ్ ఒకటి వచ్చేసి మోక్ష మార్గం ఉంటుంది. వీటితో పాటు రమణ మహర్షి ఆశ్రమము, చిన్న చిన్న గుడులు ఇలాంటివి చాలా ఉంటాయి. తమిళనాడు అంటేనే టెంపుల్ సిటీ కదండి, సో చాలా టెంపుల్స్ ఉంటాయి. అండ్ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా చాలా షాప్స్ ఓపెన్లోనే ఉంటాయి. మధ్య మధ్యలో మేము ఇలా కాఫీ టీ తాగుతూ మేము గిరి ప్రదక్షిణ అయితే చేసాము. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో చాలా జింకలు, నెమలులు కూడా కనిపిస్తూ ఉంటాయి. వీటితో పాటు మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా షాప్స్, జ్యూస్ షాప్స్ ఓపెన్లోనే ఉంటాయి. అండ్ నాకైతే ఈ భూచక్ర గడ్డ అనేది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. సో అందుకని నేను కాస్ట్ ఎంత అని అడిగాను.
அப்போ இதுவே கம்மி பண்ணி கொடுங்க.
கம்மின்றது பேசக்கூடாது. எனக்கு வந்து கிட்டத்தட்ட பத்து லட்ச ரூபா எனக்கு கொடுத்துரு.
ம். ம்.
பத்து லட்சம்.
ஆமாம்,
ம்.
ஏ
சரியா? நான் வந்து போகிறேன் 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 போகிறோம்.
ஆ பத்து லட்சம் போதுமா? ஆ
பத்து லட்சம்னாக்கா
இது அதே ரவுண்ட் ஃபிகரா பண்ணுங்க.
ஆ ரவுண்ட் ஃபிகரா அப்படிலாம் வேணாம்.
ஆ ஃபிஃப்டி லேக்ஸ் அப்படி.
அது வந்து அப்படி வந்து நீ வாங்கணும்னு வச்சுக்கலாம், நான் என்ன பண்ண தெரியாது எனக்கு போயிடும்.
ஆ குட்டி குட்டியா வாங்கக்கூடாது. ம்.
பத்து லட்சம்னா கொஞ்சம் லிமிட்டாக இது அதை இதை
சரி.
ఆరు
வாங்க சில்லற
அப்போ கேஷா செக்கா கொடுக்கலாமா?
ఆరు గంటలు ఆరు గంటలు.
இல்லை. நீ நீ கே கேஷாகவே கொடு, செக்காக கொடுத்தனா செல்லாது போடும்.
ஆ கேஷா. அப்போ கேஷ் ஆனா நிறைய ஆகும். எப்படி அது?
இல்லை, நான் பார்த்துக்கிறேன் அதை. ஐயா வருவாங்க.
ஆ, ச- சரி.
సో మన ఆడవాళ్ళకి సహజంగా ఉన్నదేనండి, పది రూపాయలు చెప్తే తొమ్మిది రూపాయలకి బేరం అడుగుతాము, తొమ్మిది రూపాయలకి ఇస్తాను అంటే ఎనిమిది రూపాయలకి ఇవ్వచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటాము. ఇక నేను కొంచెం తక్కువకి ఇవ్వండి అని అడిగితే ఆయన ఒక పది లక్షలు ఇచ్చి మొత్తం తీసుకెళ్ళిపోమంటున్నారు. పది లక్షలు ఎందుకండి, యాభై లక్షలు రౌండ్ ఫిగర్గా తీసేసుకోండి అని చెప్పి సరదాగా నేను కూడా అన్నాను. ఆయన కూడా చాలా సరదాగా మాట్లాడారు. ఇది చాలా కాస్ట్లీ అమ్మ, ఎప్పటికో కానీ రాదు, ఒక పది పదిహేను సంవత్సరాలకు కూడా ఈ గడ్డ అనేది రెడీ అవ్వదు, సో అందుకని అంత కాస్ట్ అని చెప్పారు. సో ఇంకా తర్వాత అయితే మేము టేస్ట్ చేసాము, చాలా బాగుంది నిజంగానే. బట్ పేపర్ కంటే కూడా ఇంకా పల్చగా కట్ చేసి ఇచ్చారు ఆయన. మేము ఈ గిరి ప్రదక్షిణ లో రెండు లింగాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత మాకు యాక్టర్ సూర్య గారు పరిచయం అయ్యారు. ఆయన బాగా మాట్లాడారు మాతోటి. మాతోటే చివరి వరకు కూడా గిరి ప్రదక్షిణ చేశారు. ఆయన ఎవరు అనేది ఇంకా మీకు క్లారిటీగా కావాలి అంటే బ్రహ్మముడి సీరియల్లో కావ్యకి బావగారి క్యారెక్టర్గా అమెరికా నుంచి వచ్చారు కదా, సో ఆయన ఆయన పేరు సూర్య. సో ఫస్ట్లో నేను చూసి గుర్తుపట్టాను, కానీ ఇలా టెంపుల్స్కి వచ్చినప్పుడు సెల్ఫీస్ అని చెప్పి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి మేము క్యాజువల్గా సైడ్న నడుస్తూ వచ్చాము. మేము మాట్లాడుకునే దాన్ని బట్టి మేము కూడా తెలుగు వాళ్ళమే అని చెప్పి అర్థం చేసుకుని ఇంకా గిరి ప్రదక్షిణకి ఎంతసేపు పడుతుంది, ఎన్ని లింగాలు ఉన్నాయండి ముందు అని చెప్పి మమ్మల్ని అడిగారు. సో అక్కడి నుంచి మేమందరం కూడా కలిసే గిరి ప్రదక్షిణ అనేది చేసాము. సో వాళ్ళు వెయిట్ చేసే చోట మేము కూడా వెయిట్ చేసాము వాళ్ళ కోసము, మా కోసం వాళ్ళు కూడా వెయిట్ చేసి అందరము కలిసి గిరి ప్రదక్షిణ చేసాము. నిజంగా చాలా మంచి టైం స్పెండ్ చేసామండి. చాలా క్యాజువల్గా నార్మల్ పీపుల్ లానే ఉన్నారు. సినీ యాక్టర్స్ కానీ వాళ్ళైతే కొంచెం వాళ్ళ సపరేట్ జోన్లో వాళ్ళు ఉంటారు కదా, అలా ఏం లేరు. అండ్ ఇంకా నేను వీడియోస్ షూట్ చేస్తుంటే మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా అని అడిగారు. అవును అని చెప్తే నేను కూడా సపోర్ట్ చేస్తాను, ఆల్ the best అని కూడా చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళు బాగా పెయిన్ వస్తూ ఉంటాయి. అందులో మనం చెప్పులు కూడా వేసుకోం కదా. పద్నాలుగు కిలోమీటర్లు అంటే అంత మామూలేం కాదండి. బట్ దేవుడి మీద భక్తితో మనం చేస్తే కనుక చేయగలము. మధ్య మధ్యలో కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అనుకుంటే కనుక ఇలా మసాజ్ చేసే మెషిన్స్ కూడా ఉంటాయి. బట్ ఇవి తక్కువ కాస్ట్ అయినా కూడా ఒక పది పదిహేను నిమిషాలు ఉంటుంది. తర్వాత మళ్ళీ కాళ్ళు పెయిన్ వచ్చేస్తూ ఉంటాయి. సో ఒకసారి ఎలా ఉంటుందో ట్రై చేద్దాము అని ట్రయల్ వేసాము అంతే. అండ్ ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత మోక్ష మార్గం వస్తుందండి. తొమ్మిది లింగాలతో పాటు మోక్ష మార్గం కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ అరుణాచలం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ మోక్ష మార్గంలోకి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇక్కడ మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఉండే స్పేస్ చాలా ఎక్కువగా ఉంటది. అండ్ మనం బయటకు వచ్చేటప్పుడు చాలా చిన్న స్పేస్ ఉంటది. అండ్ మనకి లోపలికి వెళ్ళాక కొంచెం కరువుగా కొంచెం పక్కకి వంగి బయటకు వస్తే చాలా ఈజీగా వచ్చేసేయచ్చు. సో నేనైతే వెళ్ళొచ్చేసాను, తర్వాత మా హస్బెండ్ వెళ్ళారు. అండ్ ఇంకా లాస్ట్ వచ్చేసి ఈశాన్య లింగం అండి. ఈశాన్య లింగంకి పక్కన ఆనుకుని ఆలయం అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన రూమ్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్. ఏ రూమ్స్ తీసుకుంటే బెస్ట్ ఏంటి అనేవి ఇన్ఫర్మేటివ్గా ఒక వీడియో షేర్ చేస్తాను అన్నాను కదా, ఆ వీడియోలో చెప్తాను. సో ఇప్పుడైతే మేము తొమ్మిది లింగాలు ఒక మోక్ష మార్గము మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాము. బట్ మనకి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవ్వాలి అంటే మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో మళ్ళీ అదే ప్లేస్కి వచ్చినప్పుడు మాత్రమే మనకి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు. ఇక్కడ నుంచి మాకు ఇంకొక టూ కిలోమీటర్స్ వెళ్తే గానీ మాకు గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టు కాదు. అందరూ మాతో పాటు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళిపోయారు. మేమే ఇలా మెల్లిగా నడుస్తున్నాము. మాతో పాటు సూర్య వాళ్ళు కూడా చాలా స్లోగా నడుస్తున్నారు. ఇంకా నేనైతే అసలు నడవలేకపోతున్నాను, నడుము పట్టుకుని అలా మెల్లిమెల్లిగా నడుస్తున్నాను. ఇప్పుడు already time three o'clock అవుతుంది. ఇంకా అలానే ఉంటే టైం అయిపోతుంది. ఏం కాదు టూ కిలోమీటర్సే పదా వెళ్దామని చెప్పి మా హస్బెండ్ వెనకాల నుండి పుష్ చేస్తున్నారు. సో ఎలానో ఇంకా టూ కిలోమీటర్స్ కంప్లీట్ చేసేసుకున్నాము. మా గిరి ప్రదక్షిణ అయితే ఇలా జరిగింది. గిరి ప్రదక్షిణ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే అంతే. ఇంకొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you so much.